అంతర్జాతీయ స్థాయిలో ఏ దేశంలో పరిస్థితి చూసినప్పటికీ టెర్రరిజం జడలు విప్పుతుంది. ఫలితంగా అభద్రతా భావంతో వివిధ దేశాలకు చెందిన ప్రజలు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. ఇలాంటి పరిస్థితి నేపథ్యంలోనే ప్రపంచంలో పలు చోట్ల యుద్ధాలు కూడా చెలరేగుతున్న పరిస్థితిని కూడా చూస్తున్నాం. ఈ క్రమంలోనే తాజాగా అగ్రరాజ్యమైన అమెరికా నైజీరియాపై దాడులు భీకరంగా చేయడం అనేది చర్చనీయాంశంగా మారింది. దీంతో నైజీరియాపై దాడుల నేపథ్యంలో అక్కడ టెర్రరిస్టులను తుదముట్టించాలనే లక్ష్యంగా చేస్తున్న దాడులు ఇప్పుడు భీతావహ వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. వాస్తవానికి నైజీరియాలో క్రిస్టియన్ సమాజాన్ని హతమార్చేందుకు హింసను ప్రేరేపిస్తూ అనేక మందిని నైజీరియాకు చెందిన ముఖ్యంగా ఇస్లామిక్ స్టేట్ ఐసిసి ఉగ్రవాద సంస్థ కుట్రలు చేస్తుందని కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఆరోపించడం ఇక్కడ ప్రాధాన్యతను సంతరించుకుంది. వాస్తవానికి నైజీరియా దేశంలో క్రిస్టియన్ల ఇప్పటికే నరమేధం చేశారని, ఈ క్రమంలోనే గత నవంబర్లోనే వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యంగా ఇస్లామిక్ స్టేట్ ఐసిసికి చెందిన అనుబంధ ఉగ్రవాద సంస్థలు కూడా పెడచెవిన పెట్టారని కూడా ట్రంప్ తాజాగా పేర్కొన్నారు. తాము చేసిన హెచ్చరికను పట్టించుకోకపోవడం వల్లనే దాడులు చేయాల్సి వచ్చిందని, ఇప్పటికీ చేస్తున్నామని, ఇప్పుడు అక్కడ ఉన్న టెర్రరిస్టులు, ముఖ్యంగా క్రిస్టియన్లను హతమారుస్తున్న టెర్రరిస్టులు నరకాన్ని అనుభవిస్తున్నారని కూడా ట్రంప్ తాజాగా పేర్కొనడం కొసమెరుపు కూడా. ఇప్పటికే ఒకవైపు అంతర్జాతీయ సమాజం క్రిస్మస్ శుభాకాంక్షలు జరుపుకుంటుంది. నైజీరియాలో కూడా క్రిస్మస్ వేడుకలను ఇటు ఒకవైపు క్రైస్తవులు కూడా జరుపుకుంటున్న పరిస్థితుల్లోనే ఈ దాడుల్ని అమెరికా నిర్వహించడం అనేది ప్రాధాన్యతను కూడా సంతరించుకుంది. అయితే గత 2-3 రోజుల కాలంలో అమెరికా జరిపిన దాడుల్లో ఇస్లామిక్ స్టేట్ ఐసిసికి చెందిన టెర్రరిస్టులు కూడా పలువురు మృతి చెందారు. క్రిస్మస్ నైజీరియాలో ఉన్న క్రిస్టియన్లందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్న ట్రంప్ మరోవైపు అమెరికా దాడుల్లో చనిపోయిన అక్కడ టెర్రరిస్టుల కుటుంబాలకు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడం కూడా మరొక విశేషం. ఊచకోతను ఆపేదాకా, క్రిస్టియన్ల ఊచకోతను ఆపేదాకా తమ దాడులు నిరంతరం కొనసాగుతాయని ఆయన స్పష్టంగా ఒక ట్విట్టర్ వేదిక ద్వారా ఇచ్చిన పిలుపులో పేర్కొనడం జరిగింది. దీంతో ఈ నరమేధం కావచ్చు, నైజీరియా దేశంలో జరుగుతున్న సంఘటనలు కావచ్చు త్వరలోనే ఫుల్ స్టాప్ పడే అవకాశాలు మాత్రం ఇక్కడ మనకు కనిపించడం లేదు. ముఖ్యంగా ఐసిసి అనేది అక్కడ పెద్ద ఉగ్రవాద సంస్థ అనొచ్చు. అక్కడ బొకో హరాం అనేది ఒక ముఖ్యంగా దీనికి అనుబంధంగా ఉన్న ఒక ఉగ్రవాద సంస్థ ఈ దాడులకు ఊతం ఇచ్చే విధంగా పెద్ద ఎత్తున హింసకు పాల్పడుతున్న సంఘటనలను అమెరికా గర్హిస్తున్నది. అంతేకాక బహిరంగంగా నైజీరియా టెర్రరిస్టుల దృష్టిలో పెట్టుకొని కూడా గతంలోనే హెచ్చరికలు కూడా జారీ చేసినప్పటికీ పట్టించుకునే పరిస్థితులు అక్కడ కనిపించడం లేదు. అంతేకాకుండా అమెరికా వద్ద ఒక జాబితా ఉంది. ఏంటంటే బాగా అభద్రత జీవనం సాగిస్తున్న దేశాల్లో నైజీరియా కూడా ఉంది. అమెరికా లిస్టులో నైజీరియా దేశం ఉన్న క్రమంలోనే ఈ దేశంపై ప్రత్యేకంగా క్రిస్టియన్ల భద్రతకు సంబంధించి, దేశ భద్రతకు సంబంధించి కూడా అమెరికా ఫోకస్ చేయడం కూడా జరిగింది. అయితే అనేక మార్లు చర్చల ద్వారా కావచ్చు, ప్రకటనల ద్వారా కావచ్చు, అమెరికా చేసిన హెచ్చరికలకు కూడా అక్కడ ఖాతరు చేసే పరిస్థితి లేదు. ఈ క్రమంలోనే అనివార్యమైన పక్షంలో దాడులకు మాత్రం ఉపక్రమించిన నేపథ్యంలో అక్కడ భీతావహ వాతావరణం నైజీరియాలో నెలకొంది. ముఖ్యంగా ఇస్లామిక్ స్టేట్ ఐసిసి, ముఖ్యంగా బొకో హరాం టెర్రరిస్టుల స్థావరాల లక్ష్యంగా ఈ దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో ప్రతి దాడులకు కూడా ఈ బొకో హరారా ఉగ్రవాదులు కూడా దిగుతున్నారు. క్రమంలో కొంత జనజీవనం కూడా స్తంభించే పరిస్థితులు ఉన్నాయి. పౌర సమాజం కూడా చనిపోతున్న సంఘటనలు కూడా స్వయంగా అమెరికా అధ్యక్షుడే ప్రకటించడం జరిగింది. అయితే టెర్రరిజం రూపుమాపేదాకా నైజీరియాలో ఈ దాడులు కొనసాగుతున్నాయి అవి కూడా ఆయన డొనాల్డ్ ట్రంప్ కూడా ఇప్పటికే ప్రకటించడం ఇక్కడ మనకు కొసమెరుపు. ముఖ్యంగా 2020లో ఆందోళనకర జాబితా ఒకటి అమెరికా తయారు చేసిన క్రమంలోనే అందులో అనేక దేశాలతో పాటు నైజీరియా కూడా ఉండడం ఇక్కడ మనకు గమనార్హం. తమకు అనుకూలంగా ఉన్న దేశాలలో నైజీరియా కూడా ఒకటి. నైజీరియా సహకారంతోనే టెర్రరిస్టులను నియంత్రించే దిశగా అమెరికా అధ్యక్షుడు తాజా ప్రకటన చేశారని భావిస్తున్నారు. ఈ దాడులకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే ముఖ్యంగా ఇస్లామిక్ స్టేట్ ఐసిసి ఉగ్రవాదులు తమ నరమేధం వంటి క్రిస్టియన్లపై దాడుల వంటి కార్యకలాపాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని కూడా అమెరికా దేశం కోరుతుంది. లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరిస్తుంది.